పింఛన్లు తీసుకుంటున్న వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు మళ్లీ అప్లికేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్తున్నారు అధికారులు. వాళ్ళు మిగతా గ్యారంటీలకు అర్హులైతే దరఖాస్తు పెట్టుకోవాలని సూచిస్తున్నారు. మరోవైపు అప్లికేషన్లు ఫ్రీగా ప్రభుత్వమే ఇస్తోంది. వాళ్లకు సంబంధించిన వార్డుల్లో గాని, పంచాయతీ ఆఫీసుల్లో గాని, మున్సిపల్ కార్యాలయాల్లో ఉచితంగా praja palana దరఖాస్తులు ఇస్తారు. ఇవాల్టి నుంచి జనవరి ఆరు వరకు అప్లికేషన్లు తీసుకుంటారు. అంతేకాదు, praja palana లో అప్లికేషన్లు ఇవ్వకపోయినా జనవరి ఆరు తర్వాత తహసీల్దార్ ఆఫీసులు, ఎంపీడీఓ కార్యాలయాల్లోనూ ఇవ్వొచ్చని చెప్తున్నారు అధికారులు. మరిన్ని డీటెయిల్స్ యాదగిరి అందిస్తారు. యాదగిరి, పింఛన్లు తీసుకుంటున్న వాళ్లే మళ్లీ అప్లికేషన్లు పెట్టుకున్నట్లు తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి?
ఎస్ రవంతి, ఇది ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము అభయహస్తాలకు సంబంధించిన పథకాలకు ఇవాల్టి నుంచి వచ్చే నెల ఆరు వరకు దరఖాస్తుల స్వీకరణకు శ్రీకారం చుట్టింది. ఇవాళ ఇది మొదలైంది. అయితే దీంట్లో కొంతమంది ప్రజలు కొంత కన్ఫ్యూజన్కు గురవుతున్నారు. అది ఇప్పుడిప్పుడే తెలుస్తూ ఉంది. అంటే గతంలో గత గతంలో ఎవరైతే ఈ పెన్షన్కి సంబంధించి పెన్షన్ తీసుకుంటున్నారో, పెన్షన్కి సంబంధించి ఎలిజిబుల్ ఉండి వాళ్ళు వారు కంటిన్యూగా పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా మళ్ళీ ఆ పెన్షన్కి సంబంధించి దరఖాస్తు చేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి చాలామంది కూడా దీని మీద కొంత క్లారిటీ లేనట్లుగా ఉంది. కానీ అధికారులు చెప్తున్నది ఏంటంటే, అధికారుల వర్షను గతంలో ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో, అంటే ప్రజెంట్ ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళు వితంతువులు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, లేదంటే దివ్యాంగులు, ఈ వీళ్ళు ఎవరు పెన్షన్ తీసుకున్నా మళ్ళీ పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. పెన్షన్ కాకుండా మిగతా ఏవైతే అభయహస్తంలో భాగంగా మిగతా ఏ పథకాలు అయితే ఉన్నాయో దానికి సంబంధించి వాళ్ళు ఎలిజిబుల్ అనుకుంటే మిగతా వాటికి చేసుకోవాలి తప్ప ఈ పెన్షన్స్కు చేసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. అది కొంత ప్రజలు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలామంది కూడా దీని విషయంలో కొంత కన్ఫ్యూజన్ గురవుతున్నారు. నిన్న సీఎం రేవంత్ రెడ్డి సచివాలయంలో ఈ దరఖాస్తుకు సంబంధించి నిన్న ప్రారంభించి ప్రారంభించిన తర్వాత కూడా ఆయన మీడియా సమావేశం పెట్టి మీడియా సమావేశంలో కూడా క్లారిటీగా చెప్పారు. సో ఎవరైతే అర్హులు అనుకుంటున్నారో, ఎవరైతే రాలేదు ఇప్పటి వరకు, ఎవరైతే రాకుండా ఉన్నారో, ఎవరైతే ఈ అభయహస్తానికి సంబంధించిన పథకాలకు సంబంధించి ఎవరెవరు అర్హులు అనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి నిన్న క్లారిటీగా చెప్పారు. సో ప్రజలు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మీ దగ్గరకు వచ్చే అధికారులను కూడా క్లారిటీ తీసుకోండి. ఎందుకంటే మీరు పెన్షన్ కనుక తీసుకున్న వాళ్ళ అయి ఉండుంటే ఒకసారి అడగాలి, వాళ్ళ దానిపైన స్పష్టత తీసుకోండి. ఆ స్పష్టత తీసుకోకుండానే ఒకేసారి గుమిగూడిగా అధికారుల దగ్గరికి వెళ్ళడము, ఆ తర్వాత అక్కడ కన్ఫ్యూజ్ కావడము, ఎలిజిబుల్ నుండి ఇప్పటికే పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు కూడా మళ్ళీ పెన్షన్ కోసమే దరఖాస్తు చేసుకున్న చేసుకునే సిచ్యువేషన్ ఈరోజు మనకు చాలా ఏరియాలో కనబడ్డది. దానిపైన అధికారులు క్లారిటీ ఇస్తున్నారు కాబట్టి ప్రజలు ఈ విషయాన్ని కొంత గమనించాల్సిన అవసరం ఉంది. పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరు కూడా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే బాగుంటుంది. మిగతా ఏవైతే పథకాలు ఉన్నాయో వాటికి ఎలిజిబుల్ అని భావిస్తే వాటికి ఈ దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి అధికారులు చూ చూపిస్తున్నారు. ఇక ఇంకో విషయం, నిన్నటి నుంచే ఏదైతే మనకు ఈ అభయహస్తాలకు సంబంధించిన ఈ దరఖాస్తు ఫారాన్ని నిన్న సీఎం రేవంత్ రెడ్డి ఈ ఫారాన్ని రిలీజ్ చేశారు. అయితే నిన్న రిలీజ్ చేసినప్పటి నుంచి కూడా చాలా ఏరియాలో ఇది కొంతమంది దీన్ని వ్యాపారంగా మార్చుకుని ఇరవై నుంచి ముప్పై రూపాయలకు ఒక్కో ఫారాన్ని ఇరవై నుంచి ముప్పై రూపాయలకు అమ్ముతా ఉన్నారు. సో దీనివల్ల చాలామంది కూడా అంటే ఇక దరఖాస్తు తొందరగా చేసుకోవాలనే ఆతృతతో కొంతమంది, ఇక మరి ఈ టైం అయిపోతే చేసు చేసుకుంటామో లేదో అని మరికొంతమంది, ఇట్లా తొందరపాటు వల్ల బయట ఎక్కడ అందుబాటులో దొరికితే అక్కడ, లేదంటే కొంతమంది అలా ఏదైతే క్యూ లైన్ ఉంటారో అక్కడికే వచ్చి దరఖాస్తు అమ్ముకుంటా ఉన్నారు. ఇరవై నుంచి ముప్పై రూపాయలు ఒక్కో ఫారాన్ని అమ్ముతా ఉన్నారు. కాబట్టి అది ఎక్కడ కూడా ఎవరు కూడా కొనాల్సిన అవసరం లేదు. ప్రభుత్వమే ప్రజలకు ప్రతి ఒక్క అర్హుడికి ఆ దరఖాస్తు ప్రభుత్వమే ఇస్తుంది. ఎవరు కూడా డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేదని చెప్పేసి ప్రభుత్వం దానిపైన క్లారిటీ ఇచ్చింది. ప్రజలు కూడా దీన్ని గమనించాల్సిన అవసరం ఉంది. ఎవరు కూడా రూపాయి పెట్టి కూడా ఒక్క రూపాయి పెట్టి కూడా దరఖాస్తును కొనాల్సిన అవసరం లేదు. ఎంతమంది ఒక కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది దరఖాస్తు చేసుకుంటున్నారు అనే దానికి ఎంత అవసరమైతే, ఎన్ని ఫారాలు అవసరమైతే అన్ని ప్రభుత్వమే ఇస్తుంది. ఇక గ్రామాలలో అయితే గ్రామాలకు సంబంధించి గ్రామ పంచాయతీకి, గ్రామ సర్పంచ్కు, లేదంటే అక్కడ ఉండే కార్యదర్శికి ముందే ఇంటిమేషన్ చేస్తారు. ఆ అధికారులు ఆ గ్రామానికి ఎప్పుడు వస్తారని చెప్పేసి ముందే ఇంటిమేషన్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. కాబట్టి ఆ గ్రామంలో ఎంతమంది ఉండే అవకాశం ఉంటుంది, ఎన్ని కుటుంబాలు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంటుందో ముందే అధికారులు అంచనా వేసి దానికి సంబంధించినటువంటి ఫారాలన్నీ కూడా, ఈ దరఖాస్తు ఫారాలన్నీ కూడా ఆ సంబంధిత గ్రామ పంచాయతీకి పంపిస్తారు. లేదంటే మరికొంతమంది అధికారులు, ఎందుకంటే ఇప్పటికే గ్రూపుల వారీగా ఏ అధికారి ఏ గ్రామానికి ఏ రోజు వెళ్ళాలని చెప్పేసి వాళ్ళు ఒక ఫార్మాట్ కూడా తయారు చేసుకుంటా ఉన్నారు. కాబట్టి ఒక రోజు ముందే ఇంటిమేషన్ ఇస్తారు. అవసరమైతే ఒక రోజు ముందే దరఖాస్తులు కొన్ని ఏరియాలో అధికారులు ఇచ్చే విధంగా ప్లాన్ చేసుకుంటా ఉన్నారు. కాబట్టి ఎవరు దరఖాస్తుల విషయంలో ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఎవరు కూడా ఈ దరఖాస్తును కొనాల్సిన అవసరం లేదు. ప్రభుత్వమే ఫ్రీగా ఇస్తుంది. ఎవరికి ఎన్ని కావాలి, ఏ కుటుంబంలో ఎంతమంది దరఖాస్తు చేసుకోవాలన్నా ప్రభుత్వమే ఫ్రీగా ఇస్తుంది. సో ఇది కూడా ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నిన్నటి నుంచే ఈ దీని విషయంలో చాలా మంది కూడా అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసే ఈ అభయహస్తానికి సంబంధించిన పథకాల విషయంలో చాలా మంది కూడా ఎదురు చూస్తున్నారు. సో ఎప్పుడెప్పుడు ఆ దరఖాస్తు ఇస్తారని చెప్పేసి చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఆ ఆందోళనలో, ఆ టెన్షన్లో చాలా మంది కూడా ఆతృతతో కొంతమంది కొంటా ఉన్నారు. సో ఆ దాన్ని కూడా కొంత గమనించాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో కూడా అధికారులు స్పష్టత ఇస్తున్నారు. ప్రభుత్వమే ఈ ఫారాలను ఇస్తారని చెప్పేసి స్పష్టత ఇస్తుంది. కాబట్టి ప్రజలు ఈ విషయంలో కొంత గమనించాల్సిన అవసరం ఉంది. ఇక ఇవాల్టి నుంచి జనవరి ఆరు వరకు ఈ praja palana పేరుతో గ్రామాలలో గ్రామ సభలు పెట్టి ప్రజల నుంచి ఈ దరఖాస్తులు తీసుకుంటున్నారు. సో ఎవరు ఏదానికి అర్హులు అనేది ఆ తర్వాత దీని మీద ఒక క్లారిటీ వస్తుంది, దాని మీద ఒక స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది. అయితే ఆరు వరకే కాదు, ఆరు తర్వాత కూడా డేట్ అయిపోతుంది, తక్కువ టైం ఉంది అని చెప్పేసి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సో మళ్ళీ మా గ్రామంకి ఒకసారే వచ్చారు, పూర్తి స్థాయిలో అందరం ఇవ్వలేకపోయాము అని ఆందోళన కూడా చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ జనవరి ఆరు తర్వాత కూడా సంబంధిత తహసీల్దార్ లేదంటే ఎంపీడీఓ కార్యాలయాల్లో డైరెక్ట్గా వెళ్ళి ఈ ఫారాన్ని దరఖాస్తును ఫిల్ చేసి అక్కడ ఉన్నటువంటి అధికారులకు కూడా ఇచ్చే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. సో ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ప్రజలు కూడా కొంత దీన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది, కొంత గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒకేసారి గుమిగుడి పోవడము లేదంటే అక్కడ ఇబ్బందులు పడడము అలాంటివి ఉంటాయి కాబట్టి ఎవరు కూడా ఆ గ్రామానికి వచ్చి మళ్ళీ అధికారులు మేము దరఖాస్తు ఇవ్వకుండా పోతామేమో, మేము లాస్ అవుతామేమో, ఈ ప్రభుత్వ పథకాలకు మేము దూరం అవుతామేమో ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క అర్హుడికి ఏ గ్రామంలో ఉన్నా, ఏ అట్టడుగున ఉన్నా, ఏ తాండలో ఉన్నా, ఏ గూడులో ఉన్నా ప్రతి ఒక్కరి కూడా ఈ అర్హుడు, నిజమైనటువంటి అర్హుడు ఎవరైతే ఉంటారో వాళ్లకు వర్తించే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుంది. అధికారులు ఆ దిశగా పనిచేస్తారని చెప్పేసి ఒకటికి రెండు సార్లు సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. నిన్న మీడియా సమావేశంలో కూడా అదే చెప్పారు. కాబట్టి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఎవరు కూడా డబ్బులు పెట్టి ఈ ఫారాలను కొనవద్దు. దాని తర్వాత ఈ పెన్షన్లు ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో ఆ పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు ఇప్పటి వరకు గత ప్రభుత్వంలో తీసుకుంటున్న వారికి ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించిన లెక్కలు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి కాబట్టి మళ్ళీ వాళ్ళు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు పెన్షన్కు. ఇక మిగతా వాటికి ఆ ద ఎవరైతే పెన్షన్ తీసుకుంటారో మిగతా పథకాలకు సంబంధించి మేము ఎలిజిబుల్ అని భావిస్తే వాటికి మాత్రం చేసుకునే విధంగా చేసుకోవాలని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. కాబట్టి ఈ రెండు విషయాలలో ఈ ప్రజలు ఎవరైతే ఈ అభయహస్తానికి సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి వస్తున్నారో ఈ రెండు విషయాల్లో గమనించాల్సిన అవసరం ఉంది. ఒకటికి రెండు సార్లు చాలా చోట్ల కూడా అధికారులు చెప్తా ఉన్నారు. ఒకవేళ తెలియకపోతే డైరెక్ట్ మీ సంబంధిత గ్రామానికి లేదంటే సంబంధిత వార్డుకు వచ్చే అధికారులను అడిగి తెలుసుకోమని చెప్పేసి ప్రభుత్వం సూచనలు అయితే చేస్తుంది. సో ఎవరైతే ఈ దరఖాస్తు చేసుకుంటున్నారో కొంత ఈ విషయంలో క్లారిటీ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక దరఖాస్తు విషయంలో మాత్రం ఎవరు కూడా కొనొద్దు అని చెప్పేసి ప్రభుత్వమే చెప్పింది కాబట్టి కొంత ఈ విషయంలో కూడా ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. శ్రవంతి.